హాయ్ హలో అండి, welcome back to the Sudhari creations. ఈరోజు వీడియోలో అయితే డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాము, టైం వేస్ట్ ఏం చేయకుండా. ఆల్రెడీ తమ్నేల్ చూసేసి ఉంటారు కదా, వాటర్కి మన లైఫ్కి ఉన్న రిలేషన్షిప్ గురించి మాట్లాడుకుందామండి. అంటే వాటర్ని ఎలా యూజ్ చేయాలి అనే దాని గురించి నేను మాట్లాడట్లేదు, అది అందరికీ బాగానే తెలుసు. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే వాటర్కున్న స్వభావాన్ని మన జీవితాల్లోకి మనం కనుక తెచ్చుకోగలిగాము అంటే మన లైఫ్స్ ఎలా చేంజ్ అవుతాయి, ఎలా మనం టర్న్ తీసుకోగలము మనం చేయాలనుకున్న పనుల్లో అనే విషయం గురించి అయితే మాట్లాడుకుందాం అనుకుంటున్నానండి. ఏంటంటే వాటర్ ఎక్కడో స్టార్ట్ అయ్యి మన నిత్యావసరాలు తీర్చడం కోసం మన ఇంటి దాకా వస్తుందండి. అది ఎక్కడి నుంచో మన ఇంటి దాకా రావడానికి అదేమి స్ట్రైట్ లైన్లో ఒక పాత్ ఏమి వేసిండదు కదా దానికి. అది ఎన్ని ఒడిదుడుకులు దాటుకొని వస్తుంది, ఎన్ని అడ్డంకులు ఉంటే వాటన్నిటిని అధిగమించి మన దగ్గరికి వస్తుందండి. ఇప్పుడు సపోజ్ అది వస్తూ ఉంది, దానికి మధ్యలో ఒక కొండ ఎదురైంది. ఈ కొండ నాకు ఎదురైంది, నేను దీన్ని దాటి రాలేను అని చెప్పి అనుకుంటే మన దగ్గరికి వాటర్ రావు కదా. కానీ దాని పక్క నుంచో లేదా దాని మీదుగానో ఎలాగోలాగైతే అది మనకి రీచ్ అవుతుంది కదా. అలాగే దానికి ఉన్న స్వభావాన్ని మనం కనుక గమనించినట్లయితే అది ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ వాటన్నిటిని దాటుకుని మన వరకు వస్తుందో, అలాగే మనం ఏదైనా ఒకటి రీచ్ అవ్వాలి, మనం ఒక పని చేయాలి అనుకున్నప్పుడు, లేదా మనకి ఏదైనా కష్టాలు వచ్చాయి అనుకున్నప్పుడు, ఇది నాకు వచ్చింది, ఇంత పెద్దదాన్ని నేను ఎలా ఫేస్ చేయాలి, నేను ఇంకా చేయలేను, ఇంతకు మించి నేను ముందుకు వెళ్ళలేను అని అక్కడే స్టక్ అవ్వకుండా ఆగిపోకుండా మనం కనుక ముందుకెళ్ళాము అంటే ఆ సమస్య తీరిపోతుంది. అండ్ మనం ఏదైతే రీచ్ అవ్వాలి అనుకున్నామో ఆ డెస్టినేషన్ కూడా మనము రీచ్ అవుతామండి. అంతేకాకుండా వాటర్కు ఉన్న ఇంకొన్ని స్వభావాలు ఉన్నాయి, అవి మన రిలేషన్షిప్స్కి అనుగుణంగానే ఉంటాయండి. వాటన్నిటిని మనం కనుక ఫాలో అయ్యాము అంటే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అవి ఏంటంటే వాటర్కి టేస్ట్ ఉండదు, కలర్ ఉండదు, స్మెల్ ఉండదు, కానీ అది చాలా అత్యవసరం మనకి. అలాగే మనకున్న రిలేషన్షిప్స్ కూడా వాటికి టేస్ట్ ఉండదు, వాసన ఉండదు అండ్ రుచి కూడా ఉండదు, కానీ అవి మనకు అవసరం. ప్రతి ఒక్కటి కూడా మన జీవితం అంతా వాటర్ లాగా మనం కనుక చేసుకోగలిగాము అంటే హ్యాపీగా ముందుకెళ్ళిపోతాం అనేది నా ఉద్దేశం అండి. మీలో ఎంతమంది దీన్ని నమ్ముతున్నారు? ఒకవేళ ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. Keep watching.